సీనియర్ హీరోయిన్ లేడీ అమితాబ్గా ఖ్యాతి పొందిన విజయశాంతి సరిలేరు నీకెవ్వరు చిత్రంతో రీ ఎంట్రీ ఇచ్చిన సంగతి తెలిసిందే. రాజకీయాలకు పూర్తి సమయాన్ని కేటాయించడానికి నిర్ణయించుకుని సినిమాలకు కొంతకాలం పాటు విరామం ఇచ్చినట్లుగా ఆమె గతంలో ప్రకటించారు. నటిగా విభిన్న పాత్రలతో ప్రేక్షకులను ఎంతగానో మెప్పించిన విజయశాంతికి దాసరి దర్శకత్వం వహించిన ఒసై రాములమ్మ చిత్రంతో ప్రజా జీవితంలోకి ప్రవేశించాలనే స్ఫూర్తి కలిగింది. తెలంగాణ ఉద్యమానికి బాసటగా నిలిచారు. ప్రస్తుతం బీజేపీలో నాయకురాలిగా కొనసాగుతున్నారు. రీసెంట్గా ఆమె లాల్ సింగ్ చడ్డా చిత్రం గురించి ట్విట్టర్లో చేసిన కమెంట్ రాజకీయ రంగంలోనూ సినీ రంగంలోనూ హాట్ టాపిక్గా మారింది. తన ట్వీట్లో అమీర్ ఖాన్ని తీవ్రంగా విమర్శించిన విజయశాంతి నాగార్జున, చిరంజీవులను పరోక్షంగా విమర్శించారు. భారతమాతని అవమానిస్తూ 2015లో అమీర్ ఖాన్ చేసిన వ్యాఖ్యల్ని గుర్తు చేస్తూ ఆమె తప్పుబట్టారు. ఇంకా ఏమన్నారంటే, భారత్లో అసహనం పెరిగిపోయిందని, ఈ దేశం విడిచి వెళ్లిపోవాలని తన భార్య ప్రతిపాదించిందంటూ అమీర్ ఖాన్ గతంలో కమెంట్ చేశారు. అది నిజం కాదు. మత సామరస్యంతో అందరికీ స్థానమిచ్చి గౌరవించింది మన దేశం. గతంలో పీకే సినిమాలో అమీర్ ఖాన్ హిందూ వ్యతిరేకతను చూపించారు. హిందూ దేవుళ్లని అవమానించారు. అలాంటి అమీర్ ఖాన్ నటించిన లాల్ సింగ్ చడ్డాన్ని బహిష్కరించండి అని ఆమె పిలుపునిచ్చారు. మన సౌత్ హీరోలు అమీర్ చిత్రాన్ని ప్రమోట్ చేస్తుండటం సమంజసం కాదు అని పరోక్షంగా నాగార్జున, చిరంజీవులను విమర్శించారు విజయశాంతి. ఈ అంశంపై చిరంజీవి, నాగార్జున ఎలా రియాక్ట్ అవుతారో చూడాలి మరి.